విస్తరణతో అసంతృప్త జ్వాలలు, పార్టీ పదవులకు రాజీనామాలు చేస్తున్న అనుచరులు ప్రేమ్ సాగర్, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డిని బుజ్జగిస్తున్న కాంగ్రెస్. మంత్రివర్గ విస్తరణ పరిస్థితుల్ని వివరించే ప్రయత్నంలో అధిష్టానం. వచ్చే విస్తరణలో న్యాయం చేస్తామని ప్రేమ్ సాగర్ రావుకు హామీ. అసంతృప్త జ్వాలలు చల్లారుతాయా, మరింత అంటుకుంటాయా? తెలంగాణ మంత్రివర్గ విస్తరణ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్త జ్వాలల్ని రేపింది. ఏడాదిన్నరగా మంత్రివర్గ విస్తరణ చేస్తామని ఊరిస్తూ చివరికి ముగ్గురిని మాత్రమే మంత్రివర్గంలోకి తీసుకోవడంపై ఆ పార్టీ సీనియర్ నేతలు భగ్గుమంటున్నారు. మంత్రి పదవి తమకే దక్కుతుందన్న విశ్వాసంతో ఉన్న నాయకులు పదవి రాకపోవడంతో ముఖ్యమంత్రి revanth reddy పార్టీ అధిష్టానంపై సీరియస్ అవుతున్నారు. పార్టీని ముందుండి నడిపించి ప్రతిపక్షంలో అప్పటి అధికార పార్టీపై అంతులేని పోరాటం చేసిన తమకు పదవులు దక్కనివ్వకుండా కొందరు అడ్డుపడ్డారని భావిస్తున్నారు. ముఖ్యమంత్రి revanth reddy ఏడాదిన్నరగా మంత్రివర్గ విస్తరణపై కసరత్తు చేసి ఎట్టకేలకు ముగ్గురిని కేబినెట్లోకి తీసుకున్నారు. కానీ ఈ ఎంపికపై సీనియర్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ కోసం పదేళ్లు కష్టపడి అధికారంలోకి తీసుకువస్తే తమను పక్కన పెట్టారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో చోటు దక్కకపోవడంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన ఆయన మంత్రివర్గంలో చోటు కల్పిస్తామన్న హామీతోనే పార్టీలోకి వచ్చారు. కానీ మొదట్లో ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తీసుకోవటం వల్ల రాజగోపాల్ రెడ్డికి అవకాశం దక్కలేదు. ఆ తర్వాత భువనగిరి ఎంపీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా పదవి ఇస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో ఎంతో కష్టపడిన రాజగోపాల్ రెడ్డి జిల్లా అంతటా ప్రచారం నిర్వహించారు. అత్యధిక మెజారిటీతో ఆ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇక అప్పటి నుంచి మంత్రి పదవి వస్తుందనే నమ్మకంతో ఉన్న రాజగోపాల్ రెడ్డి అధిష్టానం ప్రకటించిన జాబితాలో తన పేరు లేకపోవడంతో తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తనను నమ్మించి మోసం చేశారని తన సన్నిహితుల వద్ద వాపోతున్నారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎంతో శ్రమించి పార్టీని గెలిపిస్తే తమకు దక్కిందేంటని ప్రశ్నిస్తున్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని బుజ్జగించేందుకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్ని రంగంలోకి దించింది. ఏకంగా పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ రాజగోపాల్ రెడ్డికి సర్ది చెప్పేందుకు సిద్ధపడ్డారు. కానీ అలక వహించిన రాజగోపాల్ రెడ్డి పార్టీకి అందుబాటులోకి రాలేదు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా పేరొందిన నిజామాబాద్ జిల్లాకు చెందిన సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి దక్కకపోవటంపై సీఎం వర్గం సైతం ఆశ్చర్యపోయింది. సీఎం ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి సుదర్శన్ రెడ్డికి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని అధిష్టానాన్ని కోరేవారు. కానీ ముఖ్యమంత్రి అభిప్రాయాల్ని కాంగ్రెస్ అధిష్టానం ఏమాత్రం పరిగణనలోకి తీసుకోలేదు. సామాజిక సమీకరణలు, కులగణన ఆధారంగా మంత్రివర్గ విస్తరణ చేయాలని ముఖ్యమంత్రికి సూచించిన అధిష్టానం సీఎం సూచించిన పేర్లను సైతం తిరస్కరించింది.
ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచే సుదర్శన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకోవాలనుకున్నప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఎలాగైనా మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చిన revanth reddyకి ఇప్పుడు ఏం చేయాలో పాలుపోవట్లేదు. వచ్చే విస్తరణలో ఖచ్చితంగా పదవి ఇస్తామని ఆయన సుదర్శన్ రెడ్డికి హామీ ఇచ్చినట్టు సమాచారం. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్టీని పదేళ్లుగా కాపాడుతున్న మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుకు పార్టీ మొండి చేయి చూపింది. గత పదేళ్లలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సీనియర్ నేతలు సైతం అప్పటి అధికార పార్టీలో చేరితే మూడు రంగుల జెండాను వదిలిపెట్టని ఏకైక వ్యక్తి ప్రేమ్సాగర్ రావు. చివరికిప్పుడు మంత్రి పదవి పొందిన వివేక్ వెంకటస్వామి సైతం అప్పట్లో అధికార పార్టీలో చేరారు. ప్రలోభాలు, బెదిరింపులకు ఏమాత్రం వెరవకుండా పార్టీని కాపాడిన ఆయన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి మంత్రిగా ప్రాతినిధ్యం వహించాలనుకున్నారు. కానీ అధిష్టానం మాత్రం ఆయనకు చోటు దక్కనివ్వలేదు. ఎప్పటికప్పుడు వేదికలపై అసంతృప్తి వ్యక్తం చేసే ప్రేమ్సాగర్ రావును బుజ్జగించేందుకు సీనియర్ నేతలు రంగంలోకి దిగారు. బేగంపేటలోని ఆయన నివాసంలో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ వెళ్లి సముదాయించారు. వచ్చే మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా చోటు ఇస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇక మల్రెడ్డి రంగారెడ్డితో ఫోన్లో మాట్లాడిన మీనాక్షి నటరాజన్ పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవాలని కోరారు. సామాజిక సమతుల్యతను పాటించేందుకు మంత్రివర్గ విస్తరణ చేశామని, వచ్చేసారి ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పినట్టు తెలుస్తోంది. ఇలా అధిష్టానం ఓవైపు బుజ్జగిస్తుంటే అసంతృప్త నేతలు మాత్రం పార్టీపై ఒత్తిడి తెచ్చేందుకు దారులు వెతుకుతున్నారు. రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోవటంపై ఉమ్మడి నల్గొండ జిల్లాలో పార్టీ నేతలు రాజీనామాల బాట పట్టారు. పార్టీ కార్యాలయాల్లో నిరసనలు చేపడుతున్నారు. తమ నాయకుడికి మంత్రి పదవి ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. ఈ మంత్రివర్గ విస్తరణ వల్ల ఇప్పటి వరకు ఉన్న అసంతృప్తులన్నీ ఒక్కసారిగా బయటపడ్డాయి. చివరికివి సద్దుమణుగుతాయా లేక పార్టీకి నష్టం చేకూరుస్తాయా అన్నది వేచి చూడాల్సిందే.